చేయాలి.
మండలానికి గోమంగి ఈ పంచాయతీకి దాదాపు 17 పంచాయతీలు ఆనుకొని ఉంది. ఈ 17 పంచాయతీలు కూడా ఒకటే నినాదంతో అడుగుతా ఉంది. ఈ రోజు 17 పంచాయతీలు సుమారు దాదాపు వాళ్ళంతా కూడా చాలా ఈ మధ్య కాలంలో ఏదో రోడ్లు వచ్చింది, కరెంటు వచ్చింది, లేదంటే కొన్ని కొన్ని సౌకర్యాలు వచ్చిందంటే ఆ రోజు గోమంగి మండల సాధన సమితి అనేక ఉద్యమాలు చేసింది, అనేక నిర్బంధాలు ఎదుర్కొంది, అనేక అవమానాలు పడింది. ఈ రోజు ఈ పోరాటంతో ఈ రోజు మండలానికి గోమంగి ఈ పంచాయతీకి దాదాపు 17 పంచాయతీలు ఆనుకొని ఉంది. ఈ 17 పంచాయతీలు కూడా ఒకటే నినాదంతో అడుగుతా ఉంది. ఈ రోజు 17 పంచాయతీలు సుమారు దాదాపు వాళ్ళంతా కూడా చాలా ఈ మధ్య కాలంలో ఏదో రోడ్లు వచ్చింది, కరెంటు వచ్చింది, లేదంటే కొన్ని కొన్ని సౌకర్యాలు వచ్చిందంటే ఆ రోజు గోమంగి మండల సాధన సమితి అనేక ఉద్యమాలు చేసింది, అనేక నిర్బంధాలు ఎదుర్కొంది, అనేక అవమానాలు పడింది. ఈ రోజు ఈ పోరాటంతో ఈ రోజు
చేయాలి.
మండలానికి గోమంగి ఈ పంచాయతీకి దాదాపు 17 పంచాయతీలు ఆనుకొని ఉంది. ఈ 17 పంచాయతీలు కూడా ఒకటే నినాదంతో అడుగుతా ఉంది. ఈ రోజు 17 పంచాయతీలు సుమారు దాదాపు వాళ్ళంతా కూడా చాలా ఈ మధ్య కాలంలో ఏదో రోడ్లు వచ్చింది, కరెంటు వచ్చింది, లేదంటే కొన్ని కొన్ని సౌకర్యాలు వచ్చిందంటే ఆ రోజు గోమంగి మండల సాధన సమితి అనేక ఉద్యమాలు చేసింది, అనేక నిర్బంధాలు ఎదుర్కొంది, అనేక అవమానాలు పడింది. ఈ రోజు ఈ పోరాటంతో ఈ రోజు.